రానున్న రోజుల్లో మనం కూడా మారుతూ ఉండాలి. ఎందుకంటే ముప్పై ఏళ్ల క్రితం స్వాములు ఒకలా ఉండేవారు, కానీ ముప్పై ఏళ్ల తర్వాత అందరికీ ఇప్పుడు డయాబెటీసే. అలా ఉండాలంటే ఎలా జరుగుతుంది? మనం కాలానికి అనుగుణంగా మారుతూ ఉండాలి. కాలానికి అనుగుణంగా మారుతూ కూడా మనం భక్తిని మాత్రం, మన స్వామికి చేసే అభిషేకాన్ని మాత్రం, స్వామికి ఇచ్చే నివేదనని మాత్రం, స్వామికి ఇచ్చే డిసిప్లిన్ మాత్రం మనం వదలకూడదు. ఇది ఒక్కటే చాలా ముఖ్యమైనది. ఏం చేస్తా ఉన్నాం? ఎందుకంటే ఆయన మాల వేసుకున్నప్పటి నుంచి నీలో ఒక సూపర్ ఫోర్స్ వస్తుంది. నువ్వు ఒక ఆర్మీ ఆఫీసర్ లాగా, ఒక నావల్ ఆఫీసర్ లాగా, నిజంగా చెప్పాలంటే త్రివిధ దళాన్ని నడిపించే ఒక శక్తిలాగా మారతారు. అలాగే ఇంకొక ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఎలా ఉన్నా కూడా స్వామి మాల వేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని దేవుళ్ళ చూస్తారు. అంటే మనల్ని మనల్ని మనం ఎంతగా మనం శుద్ధి చేసుకోవాలో ఒకసారి అర్థం చేసుకోండి. కానీ మరి అందుకోసమని మనం కాళ్ళు కడుక్కోవాలని, అలాగే ప్రతిరోజు కూడా మన తలస్నానం చేయాలని, ఇవన్నీ ఎందుకంటే it's all discipline factors. మనం అంత అద్భుతంగా ఉండాలి. మనం అంత అద్భుతంగా ఉంటేనే ఎన్నో రుగ్మతల నుంచి, అలాగే ఎన్నో జబ్బుల నుంచి మనం బయటపడి చాలా ఫ్రెష్ అండ్ ఎనర్జెటిక్ సోల్స్ లాగా ఏర్పడతాం అనమాట. నలభై ఒక్క రోజులు మనం ఎప్పుడైతే దీక్ష చేస్తామో మనలో ఉన్న ప్రతి మలినం, మనలో ఉన్న ప్రతి ఒక్క నెగిటివ్ ఎనర్జీ, అలాగే మనలో మన స్టమక్ లో ఉన్న ఎటువంటి ఎలర్జీస్ కూడా పోతా ఉంటాయి. So that is the reason మనం మధ్యాహ్నం మాత్రమే సాత్విక భోజనం చేస్తాం, సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం టిఫిన్ అల్పాహారమే చేయాలంటాం. ఎందుకంటే అలా చేసిన రోజున మనకందరూ కూడా అద్భుతంగా ఎస్ మీ ఎనర్జెటిక్ లెవెల్స్, మీ రెజనరేటింగ్ ఎనర్జీ, మీలో ఉన్న శక్తి కూడా డబల్ ట్రిపుల్ గా మారుతుంది. మీరే చూడండి, నలభై ఒక్క రోజులు మీరు ఎంత ఎనర్జెటిక్ గా ఉంటారు. నిజంగా మనం స్వామి లేనప్పుడు చెప్పులు లేకుండా అసలు మనం నడవగలమా? అసలు మనం నడవగలమా? అసలు రోడ్ల మీద వెళ్ళగలమా? అలాగే నాలుగేళ్ళు మేము అసలు మనం లెగ్గలమా ఈ రోజుల్లో? కానీ స్వామి మాల వేసిన దగ్గర నుంచి అలా ఆ నలభై ఒక్క రోజుల పాటు మీతో పాటు స్వామి అయ్యప్ప ఉంటాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అది మీతో పాటు మీ కుటుంబానికి ఉంటాడు, ఈ సమాజానికి ఉంటాడు. అందుకని స్వామి Ayyappa the ultimate supreme power. Thank you very much. Thank you very much.